డిచ్పల్లి మండల కేంద్రంలోని రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా హాస్టల్ మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలను పెంచాలని, డిచ్పల్లి మండల కేంద్రంలోని బాలుర, బాలికల మరియు డిగ్రీ కళాశాలలకు సొంత భవనాలను నిర్మించాలని, విద్యారంగం సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ డిచ్పల్లి మండల కేంద్రంలోని PDSU విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో గన్పూర్ గ్రామ పంచాయతీ నుండి రైల్వే స్టేషన్ వరకు విద్యార్థులు ర్యాలీ నిర్వహించి నిరసన తెలపడం జరిగింది. ఈ సందర్భంగా PDSU జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ కర్క గణేష్ మాట్లాడుతూ స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ కోసం ఎదురుచూస్తున్న లక్షలాది మంది విద్యార్థుల పట్ల కనికరం చూపని కాంగ్రెస్ రేవంత్ వైఖరిని ఖండించారు. రీయింబర్స్మెంట్ రాక, ఫీజులు కట్టే స్తోమత లేక ఉన్నత చదువులకు ఇబ్బందులు దృష్ట్యా కొందరు పేరెంట్స్ అప్పులు తెచ్చి కాలేజ్ ఫీజులు కడుతున్నారన్నారు. మెజారిటీ నిరుపేద విద్యార్థులు ఫీజులు చెల్లించలేక సర్టిఫికేట్లు కాలేజీల్లో వదిలేసి పై చదువులు ఆపేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకుండా విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతోందన్నారు. ఫీజు బకాయిలు చెల్లించకపోవడం విద్యార్థులపై సర్కారుకు ఉన్న వివక్షకు నిదర్శనమన్నారు. ఇక ఇప్పటికైనా ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ మెస్ ఛార్జీలు బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పెరిగిన ధరల దృష్ట్యా విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందలేక ప్రభుత్వ హాస్టళ్ల విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్సు, కాస్మెటిక్ ఛార్జీలు కూడా పెంచాలని, తక్షణమే పాత బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా డిచ్పల్లి మండల కేంద్రంలోని బాలుర బాలికల కళాశాల వసతి గృహాలకు మరియు డిగ్రీ కళాశాలలకు సొంత భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు.
ఈ రోజు పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిచ్పల్లి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున విద్యార్థుల ర్యాలీ చేయడం జరిగింది. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, విద్యార్థులకు తెలంగాణ రాష్ట్రం వచ్చేసి విద్యార్థులకు అన్యాయమే జరిగింది. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల పూర్తిగా విద్యా వ్యవస్థ నిర్లక్ష్యంలో విద్యా వ్యవస్థ మొత్తం భ్రష్టుపట్టింది. ఇప్పుడైనా తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారైనా విద్యార్థుల దృష్టి ఆలోచించి విద్యార్థులకు కావాల్సిన సదుపాయాలు కల్పించాల్సిందిగా, అదేవిధంగా వెంటనే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను, ఫీజు రింబర్స్మెంట్ను విడుదల చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా హాస్టళ్లకు సంబంధించిన మెస్సులను, కాస్మెటిక్ ఛార్జీలను పెరిగిన ధరల కన్నా కూడా పెంచి విడుదల చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం. నిజామాబాద్ రూరల్ సంబంధించిన ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారు విద్యార్థుల సమస్యలు పరిష్కరించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా డిచ్పల్లి మండల కేంద్రంలో ఉన్న విద్యారంగ సమస్యలను ఖచ్చితంగా పరిష్కరించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా డిచ్పల్లి మండల కేంద్రంలో ఉన్న బాలుర బాలికల వసతి గృహాలను నిర్మించాల్సిందిగా, అదేవిధంగా డిచ్పల్లి మండల కేంద్రంలో ఉన్న డిగ్రీ సంబంధించిన నూతన భవనాన్ని నిర్మించాల్సిందిగా, జూనియర్ కళాశాల సంబంధించిన సమస్యలు పరిష్కరించాల్సిందిగా, పూర్తిగా విద్యారంగ సమస్యని పరిష్కరించాల్సిందిగా పీడిఎస్ విద్యార్థిగా డిమాండ్ చేస్తా ఉన్నాము. విషయంలో P D S U.